ఇప్పటి ప్రపంచమంతా ఇంటర్నెట్ మీద ఆధారపడి ఉంది. మన ఫోన్లో వీడియోలు చూడటం, గేమ్స్ ఆడటం, ఆన్లైన్ క్లాసెస్ వినడం ఇవన్నీ మన ఇంటర్నెట్ స్పీడ్ మీద ఆధారపడతాయి. కానీ మనం వాడేది ఎక్కువగా Wi-Fi యూస్ చేస్తామా లేక five G network use చేస్తామా, అసలు ఈ రెండింటికి మధ్య తేడా ఏంటనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. Wi-Fi అంటే వైర్లెస్ ఫిడిలిటీ. ఇది ఒక లోకల్ Network టెక్నాలజీ, అంటే మీ ఇంట్లో లేదా ఆఫీస్లో మాత్రమే పనిచేస్తుంది. ఇంటర్నెట్ కనెక్షన్ రౌటర్ ద్వారా మొబైల్ లేదా ల్యాప్టాప్కి షేర్ చేస్తుంది. దీని రేంజ్ సాధారణంగా ముప్పై మీటర్ల నుండి వంద మీటర్ల వరకు ఉంటుంది. ఫైవ్ జీ అంటే fifth generation mobile network technology. ఇది మొబైల్ సిగ్నల్ ద్వారా ఇంటర్నెట్ని అందిస్తుంది. ఫోర్ జీ కంటే దాదాపు పది రెట్లు వేగంగా ఉంటుంది. ఫైవ్ జీ రేంజ్ చాలా పెద్దది. మీరు ఎక్కడున్నా టవర్ సిగ్నల్ ఉంటే ఇంటర్నెట్ దొరుకుతుంది. దీన్ని మనం సెల్యులర్ Network అంటాం. కానీ Wi-Fi మాత్రం లోకల్ Network అంటాం. స్పీడ్ విషయంలో చూస్తే Wi-Fi సిక్స్ లేదా సిక్స్ ఈ రౌటర్ అయితే nine point six G B per second వరకు స్పీడ్ ఇస్తుంది. ఫైవ్ జీ కూడా అదే రేంజ్ లో ఉంటుంది, కానీ రియల్ లైఫ్ లో వన్ జీబీ పర్ సెకండ్ వరకు మాత్రమే వస్తుంది. అండ్ ఆల్సో Wi-Fi కవరేజ్ చాలా పరిమితం. మీరు ఇంటి బయటికి వెళ్ళగానే సిగ్నల్ పోతుంది. కానీ ఫైవ్ జీతో మీరు రోడ్డు మీద, ట్రావెల్లో ఎక్కడైనా ఇంటర్నెట్ వాడొచ్చు. అందుకే మొబైల్ యూజర్లకు ఫైవ్ జీ చాలా ఉపయోగకరం. లేటెన్సీ అంటే డేటా పంపడం, అందుకోవడం మధ్య ఉండే టైం డిలే. Wi-Fi సిక్స్లో లేటెన్సీ దాదాపు వన్ మిల్లీ సెకండ్ వరకు తగ్గిపోతుంది. అదేవిధంగా ఫైవ్ జీలో కూడా అదే స్థాయిలో ఉంటుంది. కాబట్టి ఆన్లైన్ గేమింగ్, వీడియో కాల్స్కి రెండు బాగానే పనికొస్తాయి. Wi-Fi నెట్వర్క్లో మీరు స్వయంగా పాస్వర్డ్ అనేది పెట్టుకోవచ్చు. సెక్యూరిటీ మీద మీరు కంట్రోల్ ఉంటుంది. కానీ ఫైవ్ జీలో సెక్యూరిటీ పూర్తిగా సర్వీస్ ప్రొవైడర్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకే పబ్లిక్ Wi-Fiలో డేటా లీక్ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. Wi-Fi వాడితే మంత్లీ బ్రాడ్బ్యాండ్ బిల్ ఫిక్స్డ్గా ఉంటుంది, ఎంత వాడినా ఒకే ధర. కానీ ఫైవ్ జీలో డేటా యూసేజ్ మీదే ఖర్చు పెరుగుతుంది. అందుకే హెవీ ఇంటర్నెట్ యూజర్స్కి Wi-Fi సరైన ఆప్షన్. కానీ ట్రావెల్ చేసేవారికి ఫైవ్ జీ బెటర్. సింపుల్గా చెప్పాలంటే Wi-Fi local network, cheap, stable, but five G wide network, fast mobile. ఈ రెండింటికి తమ తమ ప్రయోజనాలు ఉన్నాయి, కానీ మన అవసరానికి సరిపోయేది బెస్ట్. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.